మనకి గీతలు ఎన్నో ఉన్నాయండి. గీత అంటే భగవద్గీత చెప్తే అందరికీ అర్థమవుతుంది కదా. మనము ఎలా జీవించాలి, ఏ విధంగా ఉంటే మన జీవితం బాగుంటుందో అది చెప్పేదే భగవద్గీత. భగవానుడు స్వయంగా ఉపదేశించింది కాబట్టి భగవద్గీత అయ్యింది. అలా మనకి రుభుగీత, భీమగీత, అష్టావక్ర గీత, గురుగీత ఇలాంటి గీతలు చాలా మనకి ఉన్నాయండి. అంటే గీత అంటే అసలు అర్థమేంటిదో మనం తెలుసుకోవాలి. ఇద్దరి మధ్యన జరిగే సంభాషణ, అంటే ఆధ్యాత్మికత గురించి జరిగే సంభాషణని గీత అంటారు. ఇది మనం తెలుసుకోవాలి. ఊరికే గీత గీత అంటే గీత అంటే ఒక లైన్ గీసి గీత కాదండి, ఇద్దరి మధ్యన జరిగే సంభాషణ. ఇప్పుడు భగవద్గీత ఉంది, శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇద్దరికి మధ్యన జరిగిన ఒక సందేశం. అలాగే జనక మహారాజు అష్టావక్రుడికి మధ్య జరిగిన సంభాషణనే అష్టావక్ర గీత. అలా అనమాట. గురువుకి శిష్యుడికి మధ్య జరిగిన సంభాషణ గురుగీత. ఇలా గీత అంటే అర్థం ఇది అన్నమాట. అలా మనకి భగవానుడు భ అందించింది భగవద్గీత. అనేక సందేశాలు, ఉపనిషత్తుల సారాంశం ఉంది, వేదాల సారాంశం ఉంది, అలాగే పురాణాల సారాంశం ఉంది. మనిషి ఎలా జీవించాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి వస్త్రధారణ చేయాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు లేయాలి, ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలో చెప్పే అద్భుతమైన గ్రంథం భగవద్గీత. అలాగే అష్టావక్ర గీత సాధన ఎలా చేయాలి, ఎలా చేస్తే మనము మోక్షం పొందుతాం, ఎలా చేస్తే మనకు ముక్తి లభిస్తుంది, జన్మ రాహిత్యం లభిస్తుంది, జన్మ అనేది ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో వస్తాయండి. జన్మ అనేది ఉంటుందా లేదా, ఎలా ఉండకుండా పోతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. అంటే మనం పూజలు ఆరాధనలు చేయాలి, చేయొద్దని నేను చెప్పను. ఇటువంటి విషయాల్ని కూడా మనం తెలుసుకోవాలి. మరి ఇప్పుడు అందరు అనుకుంటారు, అయ్యో భగవద్గీతని చదివాము ఇన్ని రోజులు, మరి అష్టావక్ర గీత గురుగీత చదవలేదు. ఏమీ మీరు భయపడక్కర్లేదు. అయితే ఒక్కటే చెప్తానండి, ప్రతి నిమిషాన్ని కూడా వినియోగించుకోండి. పిచ్చి పిచ్చి వాటి కోసం సమయాన్ని వినియోగించుకోవటం, ఎంజాయ్మెంట్. ఏంటిది ఎంజాయ్మెంట్? కిట్టి పార్టీలు, పబ్బులకు వెళ్ళటం, హోటల్స్కి వెళ్ళటం. ఎప్పుడో ఒకసారి పర్వాలేదు, సంవత్సరానికి ఒకసారి రెండేళ్ళు వెళ్ళాలి, వెళ్ళొద్దని నేను చెప్పట్లేదు. అయితే ఇంట్లో ఉన్న సమయాన్ని ఫోన్లో ఏవో రీల్స్ చూస్తా, అంటే ఏవి అంటే చీరలు, ఏవో స్కిట్లు చేసేవో, డ్యాన్స్లు, ఇవి కాకుండా ఫోన్లో మంచి విషయాల్ని వినండి, వినియోగించుకోండి. మీకు గుర్తుండాలంటే ఒక పుస్తకం పెట్టుకొని నోట్ చేసుకోండి, అబ్బా ఇలా ఉన్నాయి, ఇలా బాగున్నాయి అని చెప్పి. చాలా మంచి పని అది. మనకు తెలియకుండానే మనలో మార్పు వస్తుంది, మన చుట్టూ ఉన్న వాళ్ళలో మార్పు వస్తుంది. ఇది నేను అనుభవంతో చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, అనుభవంతో చెప్పేది. కాబట్టి భగవద్గీతను చదవండి, బాగా ఆకలింపు చేసుకోండి, అర్థం చేసుకోండి. తర్వాత అష్టావక్ర గీతని చదవండి, వినండి, అది ఎలా ఉంది, ఏం చెప్పాడు అష్టావక్రుడు, అష్టావక్రుడు అంటే ఎవరు, అన్నీ కూడా తెలుసుకోండి. సరేనా?